హాయ్, నేను మీ రమేష్. ఇవాళ మనము ఏ లోన్, ఏ పర్సనల్ లోన్ కానీ ఏ కన్జ్యూమర్ లోన్ కానీ తీసుకున్నప్పుడు ఏ పర్సెంట్ వద్ద తక్కువ పడుతుంది, ఏ ప్రాసెసింగ్ ఫీ తీసుకున్నప్పుడు తక్కువ పడుతుందో చూద్దామండి. ఓకేనా? సో మామూలుగా మనము ఏదైనా పర్సనల్ లోన్ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు పర్సనల్ లోన్ కానీ లేకపోతే కన్జ్యూమర్ లోన్ కానీ ఏదైనా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనకి ఏమేమి వినిపిస్తాయండి? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, అదే rate of interest and processing fee కూడా ఉంటుంది కదా. So rate of interest, processing fee కూడా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో అలాంటప్పుడు మనము ఏది సెలెక్ట్ చేసుకోవాలంటే మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయనుకోండి. ఏది తక్కువ అమౌంట్ కనిపిస్తుంది ఈజీగా మనకి దీనికి దీనికి అమౌంట్ ఎంత అని ఈజీ కనిపించింది అనుకోండి, మనం ఈజీగా సెలెక్ట్ చేసుకోగలుగుతాం. కానీ వాళ్ళు నార్మల్గా 14% అయితే ఇంత అమౌంట్ పడుతుంది సార్, 16% అయితే ప్రాసెసింగ్ ఫీ 1% ఉంటే ఇంత పడుతుందని వాళ్ళు కాలిక్యులేట్ చేసి చెప్తారు. అసలు మనకి ఏది తక్కువ పడుతుందో తెలియదు. సో అలాంటప్పుడు మనమే ఒకేసారి మనం డిసైడ్ చేసుకోవాలి, ఎంత పడుతుందని డిసైడ్ చేసుకోవాలనుకుంటే మనము ఇదైతే యూజ్ చేయొచ్చండి, ఈ టేబుల్ అయితే యూజ్ చేయొచ్చు. ఎలానో చెప్తాను. ఓకేనా? నేను లాస్ట్ వీడియోలో మీరు లోన్ అమౌంట్ ఎంత తీసుకుంటే ఈఎంఐ ఎంత కాలిక్యులేట్ చేయాలో చెప్పాను కదా. సో లాస్ట్ వీడియో అయితే చూడండి, నేను పింక్ చేస్తాను దీంట్లో, లేకపోతే ఇప్పుడు మళ్ళీ ఒకసారి జస్ట్ బ్రీఫ్గా చెప్తాను. ఓకే, ఫస్ట్ మనము లోన్ అమౌంట్ చూద్దామండి. ఓకేనా? లోన్ అమౌంట్, ఓకేనా? లోన్ అమౌంట్ వచ్చేసి నేను 1 lakh తీసుకున్నాను అనుకోండి. ఓకేనా? 1 lakh తీసుకున్నాను. So rate of interest something ఎవరో ఒకరు చెప్పారు 14% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి చెప్పారు అనుకోండి. ఓకేనా? So 14% rate of interest. So మనం ఒక 8 months 20 months 12 months తీసుకుందాం అనుకుందాం అనుకోండి. 12 months లేకపోతే 18 months. ఓకేనా? 18 months తీసుకుందాం అనుకున్నాం. సో ప్రాసెసింగ్ ఫీ చెప్పాడు. ప్రాసెసింగ్ ఫీ అనేది 1% 2% అలా చెప్పిండు అనుకోండి. 1%, 1.5% అని చెప్పాడు అనుకోండి. సో ఇలా ఓకేనా? ఇవన్నీ ఇన్పుట్స్. ఓకేనా? ఇవన్నీ మనం అలా ఇన్పుట్స్ ఇస్తారు కదా. సో ఇప్పుడు మనకు మంత్లీ ఈఎంఐ ఎంత కట్టాలంటే నేను లాస్ట్ టైం మీకు ఫార్ములా చెప్పాను, PMT formula. PMT open bracket rate అంటే rate of interest. Rate of interest వచ్చేసి మనకి 1 ఇయర్కి చెప్తారనమాట. సో మా 1 ఇయర్కి చెప్తారు కాబట్టి మనము 14% బై 12 వేయాలి. 12 వేస్తే మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మంత్లీ ఈఎంఐ మంత్లీ కట్టాలి కాబట్టి 1 మంత్కి ఎంత పర్సెంట్ అవుతుందని తెలుసుకుంటాం అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ కామా రేట్ అయిపోయింది, కామా ఇచ్చేసి N per number of payments వచ్చేసి టెన్యూర్ వచ్చేసి టెన్యూర్ తీసుకుంటాను. ఓకేనా? టెన్యూర్ 18 months కాబట్టి 18 మంత్స్లో తీసుకుంటాం. ఓకేనా? కామా పీవీ అంటే ప్రజెంట్ వాల్యూ, ప్రజెంట్ వాల్యూ వచ్చేసి 1 lakh. ఓకేనా? అంతే. ఇది ఈ ఫామ్లో అయితే మీరు PMT గుర్తుపెట్టుకోండి. PMT open చేయగానే మీకు ఆటోమేటిక్గా మీకు ఏవేవి అడుగుతుందో అవి ఇచ్చేసేయండి. ఓకేనా? క్లోజ్ చేయండి. జస్ట్ రేట్ అడుగుతుంది. రేట్ అంటే 1 మంత్కి ఎంత అవుతుంది అంటే బై 12 వేసేస్తాం కదా. So by 12 comma tenure N per అంటే టెన్యూర్ నెంబర్ ఆఫ్ పేమెంట్స్ అనమాట. So tenure comma loan amount. ఓకేనా? సో ఇలా ఇచ్చేసి దానికన్నా ముందు లేకపోతే ఇలా ఎంటర్ కొట్టేసామనుకోండి మనకు 6,191 మంత్లీ పడుతుందని వచ్చేస్తుంది అనమాట. సో దీనికన్నా ముందు ఇది మైనస్ ఎందుకు ఉందంటే మనం పే చేస్తున్నాం కాబట్టి నెగిటివ్లో ఉంది. సో మైనస్ ఇచ్చామనుకోండి, ఇప్పుడు 6,191 అనేది మనకి ఈఎంఐ పడుతుంది. ఇప్పుడు మనము ఈ అమౌంట్ ఏది చేంజ్ చేసినా ఇవన్నీ చేంజ్ చేసినా కానీ మనకి ఈఎంఐ ఎంత పడుతుందో ఈజీగా తెలిసిపోతుంది. ఒకవేళ 2 lakhs అయితే 2 lakhs ఇలా ఇలా మనకు తెలిసిపోతుంది అనమాట. ఓకేనా? సో తెలిసిపోతుంది, ఇది కరెక్టే ఉంది. ఓకేనా? సో 1 lakh తీసుకుందాం బెటర్గా. ఓకేనా? ఇప్పుడు తెలిసిపోతుంది 6,191. అండ్ టోటల్ అమౌంట్ అంటే మనం ఏదైతే 6,191 మంత్లీ కడతాం కదా, అది ఇంటూ ఎన్ని మంత్స్, 18 మంత్స్. 18 మంత్స్ కడితే మనకి టోటల్ అమౌంట్ అయితే వచ్చేసింది కదా. సో టోటల్ అమౌంట్ వచ్చేసింది. మనం ఇంట్రెస్ట్ మరి దీనికి ఎంత పే చేస్తున్నాం, టోటల్ ఇంట్రెస్ట్ ఎంత పే చేస్తున్నాం అంటే total amount minus మనం తీసుకున్న వాల్యూ 1 lakh. ఓకేనా? సో ఇది మనం 11,447 అనేది ఎక్స్ట్రా పే చేస్తున్నాం కదా, సో ఎక్స్ట్రా పే చేస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ టోటల్ ఎక్స్ట్రా పేయబుల్ చూస్తున్నాను. ఒకవేళ ప్రాసెసింగ్ ఫీ కొందరు కలుపుతారు, మ్యాక్సిమం అయితే ఇప్పుడు ప్రాసెసింగ్ ఫీ అందరు వేస్తున్నారు కదా. సో ప్రాసెసింగ్ ఫీ ఒకరు 1% 1,000 అని చెప్పొచ్చు, 1% అని చెప్పొచ్చు, ఎలా అని చెప్పొచ్చు. 1% పర్సెంట్లో తీసుకుందాం అనుకోండి. సో 1% అని చెప్పారనుకోండి, ఇది ఏది మన ప్రాసెసింగ్ ఫీ ప్లస్ ఇంట్రెస్ట్ కలిపి చేద్దాం ఇక్కడ. ఓకేనా? ఇది ఇంట్రెస్ట్ ప్లస్ ప్రాసెసింగ్ ఫీ అంటే ప్రాసెసింగ్ ఫీ వచ్చేసి మనం తీసుకున్న అమౌంట్ పైన ఇది తీసుకున్న అమౌంట్ ఇంటూ ఈ 1%. ఓకేనా? సో అంటే 1 lakh 1,000 పడుతుంది అనుకోండి, 11,000 ప్లస్ 11,447. ఓకేనా? లేకపోతే మనం ఏం చేద్దామంటే బెటర్ ఇక్కడ ప్రాసెసింగ్ ఫీ అని ఇచ్చేసి 1 lakh into 1%. ఓకేనా? అది 1,000 పడుతుంది. టోటల్ ఎక్స్ట్రా పేయబుల్ ఎంత అవుతుంది అప్పుడు ఈ ఇంట్రెస్ట్ ప్లస్ ఈ ప్రాసెసింగ్ ఫీ. ఓకేనా? టోటల్ మనకి 12,447 ఎక్స్ట్రా పే చేస్తాం అనమాట. ఓకేనా? సో మరి ఇంకొకరు వచ్చి 13% మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 0.5% ఉంది సార్ అని చెప్పేసి అంటున్నాను అనుకోండి. ఇంకొకరు వచ్చేసి 13% నా దగ్గర 2% rate of interest processing fee ఉంది. మరి 12% మన దగ్గర 1.5% ప్రాసెసింగ్ ఫీ ఉంది అని చెప్పారనుకోండి. మనకి ఏది పడుతుందో ఏది తక్కువ పడుతుందో మనము ఈజీగా అన్ని ఊరికి క్యాలిక్యులేట్ చేసుకోలేం కదా. సో అలాంటప్పుడు మనము ఒక టేబుల్ తీసే చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకి ఇదంతా అమౌంట్ మనకి processing fee and rate of ఇంట్రెస్ట్నే వచ్చేసింది కదా. సో అందుకని ఏం చేస్తున్నా అంటే నేను ఇక్కడ ఒకవేళ ఒక బ్యాంక్ ఏమో 11% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంకో బ్యాంక్ ఏమో 12% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఓకేనా? సో ఇలా మనకి వరుసగా ఒక 15% 18% వరకు ఇలా ఇచ్చారనుకుందాం. ఓకేనా? సో 18% వరకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చెప్తూ ఉన్నారు. అండ్ ప్రాసెసింగ్ ఫీ కూడా ఒకరు 1% చెప్తున్నారు, ఒకరు 1.5% చెప్తున్నారు, ఒకరు 1%. ఓకేనా? ఈ పర్సెంట్లో చేద్దాం పర్సంటేజ్. ఓకేనా? ఒకరేమో 1.5% చెప్తున్నారు. ఓకేనా? ఇది కూడా పర్సంటేజ్ కరెక్ట్ చూద్దాం. ఓకేనా? 1.5%.
ఓకేనా? సో ఇప్పుడు ఇలా ట్రాక్ చేసుకుంటే 1.5%, 2%, 2.5% ఇలా ఇస్తుంది అనుకుందాం. ఓకేనా? సో 11% ఇచ్చే వాళ్ళు కూడా 11% కూడా ఇస్తా అంటున్నాను, బట్ ప్రాసెసింగ్ ఫీ 4% అంటున్నాను అనుకోండి. సో ఏది తక్కువ పడుతుంది అనేది మనము ఎలా క్యాలిక్యులేట్ చేయొచ్చో చూద్దాం. ఓకేనా? ఇటు సైడ్ ఏమో నేను రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేసుకున్నాను, ఇటు సైడ్ ఏమో ప్రాసెసింగ్ ఫీజు వేసుకున్నాను. ఓకేనా? సో ఇప్పుడు మనకి టోటల్ ఎక్స్ట్రా పేయబుల్ ఒకటి సరిపోతుంది కదా, అన్ని సేమే. టోటల్ ఎక్స్ట్రా పేయబుల్ ఈ ఏ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయినప్పుడు టోటల్ ఎక్స్ట్రా పేయబుల్ ఎంత అవుతుందో చూద్దాం మనం. ఓకేనా? సో నేను ఇక్కడ ఈ టోటల్ ఎక్స్ట్రా పేయబుల్ అనేది ఇక్కడ ఇచ్చేస్తున్నాను అండి. ఏది ఈ ఎడ్జ్లో ఇటు ఇటు ఎడ్జ్లో ఈ టోటల్ ఎక్స్ట్రా పేయబుల్ అనేది సెలెక్ట్ చేసి ఇక్కడ ఇచ్చేస్తున్నాను ఆ ఫార్ములా. ఓకేనా? ఎంటర్ కొట్టేశాను. 12,447 ఉంది ఈ ఫార్ములా. జస్ట్ ఈ ఫార్ములా D13లో ఉన్న వాల్యూ ఇచ్చేసాను అనమాట. ఓకేనా? D13 అని రాసేసాను అక్కడ ఈక్వల్ టు. సో ఇప్పుడు మనం టేబుల్ క్రియేట్ చేయాలంటే జస్ట్ సెలెక్ట్ చేసుకొని డేటాకి వెళ్ళండి, whatif analysis ఉంటుంది కదా, whatif analysis click చేయండి, డేటా టేబుల్ క్లిక్ చేయండి. డేటా టేబుల్ క్లిక్ చేసి ఇక్కడ మనకి రో ఇన్పుట్ కాలం ఇన్పుట్ అడుగుతుంది. మన రో ఇన్పుట్స్ ఏమో ఇవన్నీ డిపెండెంట్స్, అన్ని ఫార్ములాస్ ఉన్నాయి కదా, ఇవన్నీ డిపెండెంట్స్, ఇవేమో ఇన్పుట్స్. ఓకేనా? ఇప్పుడు రో ఇన్పుట్ ఏమి ఇచ్చాను, ఈ రోలో ఏమి ఇన్పుట్ ఇచ్చాను, rate of interest. So rate of interest select చేసుకున్నాను, ఇక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఓకేనా? కాలంలో ఏమి ఇచ్చాను, కాలంలో 1.15% అనేది ఇక్కడ ఇది 1% ప్రాసెసింగ్ ఫీ అనేది ప్రాసెసింగ్ ఫీ ఇచ్చాను. ఓకేనా? సో ప్రాసెసింగ్ ఫీ ఇచ్చేసి ఓకే క్లిక్ చేశాను. ఓకే క్లిక్ చేస్తే మనకి ఎక్స్ట్రా పేయబుల్ అనేది ఈ విధంగా మనకు తెలిసిపోతుంది అనమాట. చూడండి, ఒకవేళ 14% ఉన్నప్పుడు 1% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇక్కడ 14% ఇక్కడ ఉంది. సో 1% ఉన్నప్పుడు 12,447 చూసారా? సో ఇప్పుడు మరి ఒకవేళ సేమ్ ఇంకొకతను 2% ఇచ్చా, 13% ఇస్తాను, 2% ప్రాసెసింగ్ ఫీ అని అనుకోండి, అది 12,606 అవుతుంది. ఓకేనా? సో మనకి 14% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్న ప్రాసెసింగ్ ఫీ 1% ఉన్నప్పుడు 12,447 వస్తుంది. అంటే ఇదే తక్కువ అవుతుంది 14% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్న. ఓకేనా? మన ప్రాసెసింగ్ ఫీ రెండు కలిపి మనకి తక్కువలో ఏది పడుతుందో మనం ఈ టేబుల్ ద్వారా మనం చూసుకోవచ్చు కదా. ఓకేనా? సో ప్రాసెసింగ్ ఫీ అది చెప్పాను అనుకోండి, ఈజీగా మనం చెక్ చేసుకుని ఏది తక్కువ పడుతుందో ఈజీగా మనం తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఒకటి చూడండి, ఇక్కడ 15% ఇస్తాను అనుకోండి, 1% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనుకోండి. ఒకసారి ఇక్కడ 115 అండి, ఎంత వస్తుంది, 13,292. చూడండి, 15% 13,292, 292.62 అంటే 293. ఓకేనా? సో ఇవన్నీ పాయింట్లో ఉన్నాయి, కొంచెం ఇలా అన్నాం అనుకోండి. ఓకేనా? ఈ విధంగా మనము ఏది తక్కువ ఇంట్రెస్ట్ రేట్ పడుతుంది అనేది డేటా టేబుల్ యూజ్ చేసి whatif analysis use చేసి మనము తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you.